మంచి మంచి మల్లెలేరి ఎర్రెర్ర మల్లెలేరి దండాలు తెచ్చిన మన్నో మా రామదాసు దండు దండుగచ్చిన మన్నో మా రామదాసు. మంచి మంచి మల్లెలేరి ఎర్రెర్ర మల్లెలేరి దండాలు తెచ్చిన మన్నో మా రామదాసు దండు దండుగచ్చిన మన్నో మా రామదాసు. ఎర్రపూల వానంలోన ఎర్రెర్ర మల్లెలేరి దండాలు గూచిన మన్నో మా సిన్నయ్య దండోలే వాచిన మన్నో మా సిన్నయ్య. మంచి మంచి మల్లెలేరి ఎర్రెర్ర మల్లెలేరి దండాలు తెచ్చిన మన్నో మా రామదాసు దండు దండుగచ్చిన మన్నో మా రామదాసు. విద్యార్థి యువకులకు దేశ ప్రేమ నేర్పినావు చైతన్యం రగిలించినావో మా రామదాసు చేయూతనిచ్చి నిలిచేవో మా రామదాసు. మంచి మంచి మల్లెలేరి ఎర్రెర్ర మల్లెలేరి దండాలు తెచ్చిన మన్నో మా రామదాసు దండు దండుగచ్చిన మన్నో మా రామదాసు. దండాలు తెచ్చిన మన్నో మా రామదాసు దండు దండుగచ్చిన మన్నో మా రామదాసు. అక్క చెల్లెండ్లకు అండగా నిలిచినావు అన్యాయానికి అగ్గి అయినావో మా రామదాసు. చేయు ధైర్యానికి పేరైనావన్నో మా రామదాసు. మంచి మంచి మల్లెలేరి ఎర్రెర్ర మల్లెలేరి దండాలు తెచ్చిన మన్నో మా రామదాసు దండు దండుగచ్చిన మన్నో మా రామదాసు. కామాంధుడు హామీనోడు చెల్లెళ్ళను చెరిచబోతే నొటి మాట వడగా బోతీవో మా రామదాసు. తుట మీద తూట వెలిసిండ్రో మా రామదాసు. తుట మీద తూట వెలిసిండ్రో మా రామదాసు. తూటాలకు గుండెనిచ్చి పేదలకై ప్రాణమిచ్చి చింతకుంట వీరుడవైతీవో మా రామదాసు. చింతకుంట వీరుడవైతీవో మా రామదాసు. సిరికాలం నిలిచి వెలిగేవో మా రామదాసు. మంచి మంచి మల్లెలేరి ఎర్రెర్ర మల్లెలేరి దండాలు తెచ్చిన మన్నో మా రామదాసు దండు దండుగచ్చిన మన్నో మా రామదాసు.
కారంటే రక్తం చూసి కండ్లెర్ర చేసి ప్రజలు ఆమెనుకు జేబు చెప్పిండ్రో మా రామదాసు, చరిత్రకి వన్నే తెచ్చిండ్రో మా రామదాసు, చరిత్రకు వన్నే తెచ్చిండ్రో మా రామదాసు. మంచి మంచి మల్లెలేరి ఎర్రెర్ర మల్లెలేరి దండాలు గోచినామన్నో మా రామదాసు, దండు దండుగచ్చినామన్నో మా రామదాసు, దండు దండుగచ్చినామన్నో.